Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు మేము వైజాగ్లో ఒక వెడ్డింగ్కి వచ్చాం. ప్రస్తుతానికైతే ఆర్కే బీచ్లో ఉన్నాం. ఆకలేస్తుంది కదా అని బజ్జీ తినడానికి అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ హోటల్కి వెళ్తాం. మాకు ఒక స్టేయింగ్కి ఒక హోటల్ ఇచ్చారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత హోటల్ అవి కూడా మీకు చేసి చూపిస్తాం. ప్రజెంట్ అయితే మనం బజ్జీలు తినడానికి వచ్చాం. చూసారు కదా, వీళ్ళందరూ సిట్టింగ్లో ఉన్నారు ఆల్రెడీ బజ్జీ తినడానికి. బజ్జీలు తిన్నాక మళ్ళీ కంటిన్యూ అవుదాం. ఏమిచ్చారు?
మిర్చి బజ్జీ సూపర్ బాగుంది.
టేస్ట్ బాగుందా? ఇప్పుడు మనం వెడ్డింగ్ జరుగుతున్న హోటల్కి వెళ్తున్నాం. ఈ హోటల్ నేమ్ వచ్చేసి నోవోటల్. నోవోటల్ అనేది మన వైజాగ్ మొత్తానికి పెద్ద హోటల్ అది. అది చూసారు కదా, ఇక్కడే వెడ్డింగ్ జరుగుతుంది. ఈ నైట్ అయితే సంగీత్ అండ్ డిన్నర్ కూడా ఇక్కడే. చూసారు కదా, ఇప్పుడు మనం హోటల్కి వచ్చేసాం. హోటల్ అయితే ఫౌంటైన్ అయితే బాగుంది కదా అని ఒక క్లిప్ అయితే తీసాను. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతానండి. చూసారు కదా, మొత్తానికి అయితే మనం లోపలికి వచ్చేసాం. ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. Welcome కూడా చాలా బాగా చెప్పారు. సో ఇప్పుడు అయితే మనం ఎంట్రన్స్ నుంచి లోపలికి వస్తాం. చూడండి, బటర్ఫ్లైస్తో అవన్నీ ఒరిజినల్ ఫ్లవర్స్తో చేశారు డెకరేషన్ అంతా. చాలా సూపర్గా అనిపించింది మాకైతే. ఇక్కడైతే మాకు తెలియలేదు, సో మేము బయట తినేసాం. కానీ ఇక్కడైతే స్నాక్స్ కూడా చాలా ఏర్పాటు చేశారు. చూసారు, ఇక్కడ నుంచి మొత్తం స్నాక్స్ లైనే, మొత్తం చివరి వరకు కూడా స్నాక్స్, వెరైటీ వెరైటీ స్నాక్స్ అన్నీ ఇక్కడ పెట్టారు. కానీ అప్పటికే మాకు కడుపు ఫుల్ అయిపోయింది. ఆల్రెడీ బయట తినేసిన గురించి మేమైతే ఏం తినలేకపోయాం. సో వీడియో తీద్దామని ట్రై చేసాం అంతే. సంగీత్ జరిగే ప్లేస్కి మనం వెళ్తున్నాం. ఈ ఎంట్రన్స్ లోపలికి వెళ్తే అక్కడ సంగీత్ చూద్దాం రండి. ఏ వెడ్డింగ్లో అయినా మనం కేవలం మెహందీ పెట్టడమే చూస్తాం, కానీ ఇక్కడ nail polish and nail art కూడా వేస్తున్నారు.
ప్రస్తుతానికైతే స్నాక్స్ దగ్గరికి వచ్చాను. చూడండి, పానీపూరి ట్రై చేస్తున్నాం. పానీపూరి అయితే అంత టేస్టీగా అయితే లేదు. సో అందుకని నెక్స్ట్ ఫుడ్ ఐటెం దగ్గరికి వెళ్ళాం. నెక్స్ట్ ఐటెం వచ్చేసి బల్లా పాపడి అంట. ఇదైతే నాకు పెద్ద టేస్ట్ అయితే నచ్చలేదు. సో ఇది నెక్స్ట్ ఐటెం అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మొత్తం ఫుడ్ ఐటమ్స్లో నాకు నచ్చింది అయితే ఈ ఐటమే. పొటాటోతో చేశారు, చాలా సూపర్గా అనిపించింది. బేల్దీ సైడ్ ఆలు. ఇప్పటి వరకు మనం చూసిన అయితే స్నాక్ ఐటమ్స్. ఇప్పటి నుంచి నెక్స్ట్ మెనూ వచ్చేసి ఫ్రూట్స్ అనమాట. మనకి ఏ ఫ్రూట్ కావాలితే అది తీసుకోవచ్చు. చూసారా, లైన్గా పెట్టారు అన్నీ. చూసారు కదా, ఈ సైడ్ మొత్తం టీ స్టాల్లా పెట్టారు. మొత్తం టీ, కాఫీ మొత్తం అన్నీ డైరెక్ట్గా మనకి స్టవ్ పైన వెయిట్ చేసి మనం ఇంట్లో ఎలా పెట్టుకుంటాం అలాగే పెట్టారు. సో దానికి బిస్కెట్స్ అవి కూడా ఇక్కడ అరేంజ్ చేశారు. ఇప్పుడు మనం డిన్నర్ మెనూ దగ్గరకు వచ్చాం. ఇది జైన్ స్టైల్ డిన్నర్ అనమాట. ఇక్కడ ఏ ఐటమ్ నేమ్ అక్కడ కింద అయితే పెట్టారు మనకైతే తెలియడానికి. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో మాతో పాటు మీరు కూడా చూద్దరుగాని రండి.